హాయ్ అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే menthikura perugupachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం తీసుకున్న పెరుగుని ఒక విస్కర్తో బీట్ చేసుకోవాలండి. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పెరుగు చిక్కగా ఉండేలాగానే ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ కూడా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత దీనిలో 4 పచ్చిమిర్చి, అలానే 2 నుంచి 3 ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక 1 ఇంచ్ అల్లం ముక్కని తురుములాగా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నట్టయితే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో
ఒక కప్పు సన్నగా తురిమిన మెంతికూరని వేసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని menthikura బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతతో కవర్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్నట్టయితే menthikura సాఫ్ట్గా మగ్గిపోతుందండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి menthikura మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలండి. అలానే సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో ఈ menthikura మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు menthikura అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నట్టయితే మనకి menthikura perugupachadi రెడీ అయిపోయినట్లే. ఇలా menthikura పెరుగు పచ్చడిని ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.